Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY ఓపెనింగ్ అప్ ఓపెన్ అయింది, కానీ త్రూ అవుట్ the day ఫ్లాట్గా ఉన్నింది. Nifty and bank Nifty throughout the day ఫ్లాట్గా ఉన్నింది. NIFTY ఏమో ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా పైకి వెళ్ళి పైన లెవెల్లో అది ఫ్లాట్గా ఉన్నింది. BANKNIFTY ఏమో ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా కిందకు వచ్చి ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ మధ్య అది ఫ్లాట్గా ఉంది త్రూ అవుట్ the day. ఈ రెండు almost most of the day ఇది ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి, NIFTY ఎక్స్పైరీ కాబట్టి ఇది చాలా ఫ్లాట్గా ఉన్నింది, చాలా బోరింగ్గా కూడా ఉంది. ఫర్ ఆప్షన్ ట్రేడర్స్కి ఈరోజు చాలా బోరింగ్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఇదే నేను మీకు నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, up trend already down trend అయిపోయినట్టేనా ఇంకా అప్ ట్రెండ్ మొదలవుతుందా అని మీకు ఆల్రెడీ నిన్న వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఎందుకంటే twenty three thousand forty two ఉన్నప్పుడు నేను మొన్న పెట్టిన వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, twenty three thousand forty two కానీ క్రాస్ అయితే డైరెక్ట్గా twenty two thousand one ninety ఫైవ్కి వెళ్తుందని. నిన్న మధ్యాహ్నం ఇక్కడ మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి అది రిజల్ట్స్ రాగానే ఆఫ్టర్నూన్ వన్ థర్టీ టూ మధ్యలో వచ్చాయి కాబట్టి ఆ టైంలో అది డైరెక్ట్గా ఒకేసారి twenty three thousand forty two నుంచి twenty two thousand almost one sixty five వరకు బౌన్స్ అయిపోయింది. చాలా చాలా ఫాస్ట్గా బౌన్స్ అయింది అది, విచ్ ఎవరు ఏమీ ఇమాజిన్ కూడా చేసుకుని ఉంటారు. ఓన్లీ మన లెవెల్స్ తెలిసిన వాళ్ళు మాత్రమే వాళ్ళకి ఐడియా ఉంటుంది ఎలా బౌన్స్ అవుతుందని చెప్పి. ఎందుకంటే ఫార్టీ టూ తర్వాత level is only one one nine and twenty three one one nine and twenty three thousand one ninety five. So నిన్న పెట్టిన తమ్నైల్ ఇక్కడ చూస్తున్నారు మీరు చూడండి. దీంట్లో నేను మెన్షన్ చేసి చెప్పాను Nifty recovered one fifty points అని మొన్న. ఇప్పుడు అప్ డౌన్ ట్రెండ్ ఆగిపోతుందా అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా అని చెప్పని. ఈ ఈరోజు మనకి యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ కంటిన్యూస్గా అప్ ట్రెండ్లోనే ఉన్నాయి. అది ఫిఫ్టీ టూ వీక్స్ హైకి వెళ్తాయి అంటే forty five thousand Dow cross అవుతుంది, వెరీ షార్ట్లీ క్రాస్ అవుతుంది అనుకుంటున్నాను. కొత్తగా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మోస్ట్లీ మార్కెట్స్ అంత క్విక్గా పడవు, it will take some time. So ఇప్పుడు మనకి ఈ రే ఈ రేపు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ మీరు కానీ వాచ్ చేసుకుంటే twenty three thousand one ninety five మీరు డౌన్ సైడ్ లెవెల్స్ వాచ్ చేసుకోవాలి. అప్ సైడ్ లెవెల్స్ వచ్చి twenty three thousand three seventy two ఇది ఇది మీరు వాచ్ చేసుకోవాల్సిన మనం లెవెల్ వాచ్ చేసుకోవాలి. కానీ అప్ ట్రెండ్ కంటిన్యూ కొద్ది రోజులు అయ్యేటట్టే అనిపిస్తున్నది. నెక్స్ట్ వీక్ లోపల ఏమైనా, నెక్స్ట్ వీక్ ఎండింగ్ లోపల ఏమైనా అది అంటే బడ్జెట్ కూడా ఉంది కాబట్టి అంతలోకి ట్వంటీ ఫోర్ థౌసండ్ ఏమైనా టచ్ అవుతుందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని ఆల్రెడీ ఎఫ్ఐఎస్ కూడా సెల్లింగ్ చాలామంది వాళ్ళది ఫ్యూచర్ ఎఫ్ అండ్ ఓలో నేను చెప్పేది ఎఫ్ అండ్ ఓలో చాలా సెల్లింగ్ ఉంది, క్యాష్లో కూడా వాళ్ళు రెగ్యులర్గా సెల్లర్స్గానే ఉన్నారు కాబట్టి సో ఎఫ్ఐఐ సెల్లింగ్లో వాళ్ళది especially F and O selling వాళ్ళది కవరింగ్ జరుగుతుందా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో అనేది అది కూడా ఒకసారి పాసిబిలిటీ ఉంటుందేమో ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వీక్ ఈ రేపు నుంచి నెక్స్ట్ వీక్ వరకు కొంచెం సెల్లింగ్ సైడ్ ఉండాలంటే కొంచెం లెవెల్స్ చూసుకునేందుకు సెల్లింగ్ సైడ్ ఉండండి. Otherwise check check before especially open check చేసుకోండి. ఓపెన్ బ్రేక్ అవుతుంటే మీరు సెల్ చేసుకోవచ్చు.
ఓపెన్ క్రాస్ అవుతుంటే మీరు బై సైడ్ ఉండేదానికి ట్రై చేయండి. తర్వాత ఈరోజు ఏమైందనేది ఒకసారి మనం చెక్ చేసుకుంటే ఆల్రెడీ SENSEX CLOSE అయింది వన్ వన్ ఫైవ్ పాయింట్స్ అప్లో CLOSE అయింది. NIFTY CLOSE అయింది ఫిఫ్టీ పాయింట్స్ అప్లో CLOSE అయింది. BANKNIFTY CLOSE అయింది minus one thirty five points డౌన్లో CLOSE అయింది. తర్వాత ఈరోజు స్టాక్స్ మీకు యాక్చువల్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి అందరూ సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే నిన్న నైట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది ఏడిఆర్ అది ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ అప్ ఉంది యూఎస్ మార్కెట్స్లో. న్యాచురల్లీ ఈరోజు మార్నింగ్ దాని బ్లాస్ట్ ఓపెనింగ్ అవుతుంది అనుకుంటారు అనుకున్నారు అందరూ, నేను కూడా అనుకున్నాను. కానీ అదేంటంటే కరెక్ట్గా మన లెవెల్ దగ్గరికి వెళ్ళి వన్ సిక్స్ ఎయిట్ ఎయిట్ అంత లెవెల్ ఉంది, అక్కడ వరకు వెళ్ళింది, అక్కడ నుంచి రివర్స్ వచ్చేసింది. Because అది వెనక్కి వచ్చింది కాబట్టి ఈ హెచ్ BANKNIFTY కాస్త అప్కి వెళ్ళింది, కాస్త నెగిటివ్కి వచ్చింది. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది ఆల్రెడీ BANKNIFTY లెవెల్ రేపు వాచ్ చేసుకోవాల్సింది forty eight thousand two sixty four and forty eight thousand eight thirty four. Forty eight thousand eight thirty four కనుక క్రాస్ అయితే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈరోజు stocks already Reliance, T C S, L L and T, H D F C bank, Axis bank, Kotak bank, S B I ఇవన్నీ డౌన్లోనే ఉన్నాయి. తర్వాత Infy, Bharti Airtel, I C I C I bank, surprisingly I C I C I bank, ఎందుకంటే అది ఒక వారం రోజుల నుంచి పడతా వస్తూ ఉన్నది. దాని రిజల్ట్ సాటర్డే ఉంది కాబట్టి మోస్ట్లీ దాంట్లో ఏమైనా రేపు షార్ట్ కవరింగ్ జరుగుతుందేమో ఒకసారి చూసుకోండి. మారుతి, ఈ నాలుగు అప్లోనే ఉన్నాయి ఈరోజు. సో ఇప్పుడు మనం ఎఫ్ఐఐ డేటా చెక్ చేసుకుందాం ఒకసారి, అసలు ఎఫ్ఐఐ డేటా ఎలా ఉందని. ఎఫ్ఐఎస్ ఈరోజు కూడా sellers five thousand four hundred and sixty two crores selling చేశారు. D I S three thousand seven hundred twelve crores buying చేశారు. నెట్ వచ్చేది one thousand seven hundred fifty crores net selling ఉంది మన క్యాష్ మార్కెట్లో క్యాష్ మార్కెట్లో నెట్ సెల్లింగ్ ఉంది. తర్వాత చార్ట్ చెక్ చేసుకుందాం మనం ఒకసారి. ఈరోజు చార్ట్ చూసుకుంటే మీరు చూడండి, చెప్పేందుకు పెద్ద చార్ట్లో ఏం ఉండదు ఈరోజు యాక్చువల్లీ, ఎందుకంటే today is a flat day కాబట్టి దాంట్లో మనకి అంత క్లియర్గా ఇలా ఉంటుందనేది మనం ఏం స్పెసిఫిక్గా చెప్పలేము. ఎందుకంటే మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్ ఒకటి ఒకదానికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి. క్యాండిల్ స్టిక్ చార్టు ఇవి చూస్తే ఏమనుకుంటారంటే మీకు యాక్చువల్లీ ఏంటంటే దీంట్లో మీకు లెవెల్స్ తెలియవు. మీకు ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత చూడండి రెడ్ క్యాండిల్ ఫామ్ అయితే గ్యారంటీగా ఫస్ట్ క్యాండిల్ సెకండ్ క్యాండిల్ అంత పెద్ద రెడ్ క్యాండిల్ ఫామ్ అయితే ఎవరైనా సెల్ చేస్తాడు, ఎవరైనా చేస్తారు సెల్లింగ్. ఆ చేసిన తర్వాత చూడండి వెంటనే గ్రీన్ క్యాండిల్ వచ్చింది కదా, ఇంకా స్టాప్ లాస్ ట్రిగ్గర్ అంటే వెయిట్ చేస్తారు, నెక్స్ట్ రెడ్ క్యాండిల్ రాగానే తీసేస్తారు. తీయకపోతే డైరెక్ట్గా స్టాప్ లాస్ ట్రిగర్ అయిపోతుంది. ఆ పై వరకు వెళ్ళింది చూడండి, అక్కడి నుంచి అసలు కదలనే కదలలేదు. కానీ కదులుతుందేమో హోప్ ఉంటుంది దీంట్లో. ఈ ఈ చార్ట్ చూస్తే మీకు కదులుతుందనే హోప్ ఉంటుంది. కానీ మన చార్ట్ చూస్తే మీకు క్లారిటీతో ఉంటుంది. మీకు ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది అనేది మీకు NIFTY ఎక్కడ ఓపెన్ అయింది మీరు చూసుకోండి. NIFTY ఓపెన్ అయింది twenty three thousand one twenty eight దగ్గర ఓపెన్ అయింది. అది ఓపెన్ అయిన తర్వాత నేరుగా కిందకి వెళ్ళింది, ట్వంటీ త్రీ థౌసండ్ నైంటీ వరకు వెళ్ళింది. యాక్చువల్లీ సెవెంటీ సెవెన్ వరకు వెళ్ళాలి, అది నైంటీ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయ్యి మీకు నైన్ థర్టీ సిక్స్ కల్లా ఓపెన్ క్రాస్ అయింది, బై వచ్చింది. ఫస్ట్ అయ్యి వెళ్ళాలి, అది twenty three thousand one seventy nine అక్కడికి వెళ్ళింది. Second high twenty three thousand two థర్టీకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. Throughout the day two thirty దగ్గరే ఉన్నింది, ప్లస్ are minus పదిహేను పాయింట్ రేంజ్లో ఉన్నింది త్రూ అవుట్ the day. అలానే BANKNIFTY కూడా same is the position. Bank Nifty కూడా అసలు ఉంటూ Bank Nifty candle stick chart ఒకసారి చూసుకోండి. ఇది చూడండి, బ్యాంక్ NIFTY లో మొమెంటం ఉంది కదా బాగా. దీన్ని చూస్తే సూపర్ మొమెంటం ఉందనుకుంటారు ఎవరైనా కానీ. చూస్తే అబ్నార్మల్ మొమెంట్ ఉంది దీంట్లో, ఈరోజు బాగా జరిగి ఉంటుంది అనుకుంటారు. కానీ యాక్చువల్ జరిగింది ఏంటని ఒకసారి ఇక్కడ చూసుకోండి. BANKNIFTY ఓపెన్ అయింది forty eight thousand seven seventy దగ్గర ఓపెన్ అయింది, డౌన్కి వెళ్ళింది, లో వన్కి వెళ్ళింది, తర్వాత లో టూకి వెళ్ళింది, లో టూ నుంచి మళ్ళీ పైకి వచ్చింది, అప్ అప్ లో వన్కి వచ్చింది లెవెల్కి, తర్వాత లో వన్ నుంచి ఓపెన్కి వచ్చింది, ఓపెన్ నుంచి హై వన్ వరకు వెళ్ళింది, తర్వాత మళ్ళీ లో వన్ అక్కడి నుంచి ఓపెన్కి వచ్చింది, ఓపెన్ నుంచి లో వన్ వరకు వెళ్ళింది, మళ్ళీ హై ఓపెన్ దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి చూడండి, మీకు ఈ లెవెల్స్ తెలుస్తుంటాయి. అంటే అసలు ఏదైనా జరుగుతుంటే ఏం జరుగుతుందనేది మీకు తెలియాలి కదా. అది తెలియాలంటే క్యాండిల్ స్టిక్ చార్ట్లో ఇంపాసిబుల్. తెలియాలంటే ఓన్లీ మన చార్ట్లో మాత్రమే it is possible. ఇది ఒకసారి మీరు చూసుకోండి. యాక్చువల్లీ ఈ ఈ మన చార్ట్స్ వాడడం మీరు అలవాటు కూడా చేసుకుంటే మీరు దీన్ని వదలలేరు యాక్చువల్లీ, ఎందుకంటే మీకు ఇది అలవాటు అవుతుంది కాబట్టి దీన్ని వదలలేరు. ఇది ఒకసారి చూసుకోండి మీరు. ఇది ఇది మన దీనికి సంబంధించింది. తర్వాత మీకు స్టాక్స్ చెక్ చేసుకుందాం ఒకసారి, మన స్టాక్స్ ఎలా ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు యాక్చువల్లీ మొమెంటం చాలా తక్కువ ఉందని చెప్పాలి. ఈరోజు కొన్ని మనకేంటంటే రోజు నేను మీకు టాప్ బయర్స్ టాప్ సెల్లర్స్ చెప్పమంటే మన దగ్గర సిగ్నల్స్ ఉంటాయి, అవి కూడా చెప్తాను, కానీ దానివల్ల ఉపయోగం ఉండదు మనకి. ఎస్పెషల్లీ ఆప్షన్ ట్రేడర్స్కి అండ్ ఫ్యూచర్స్ ట్రేడర్స్కి ఓన్లీ వెయిటేజెస్ తెలుస్తుంటే, వెయిటేజెస్ వాటి స్టేటస్ తెలుస్తూ ఉంటే మీకు NIFTY BANKNIFTY ఎలా మూవ్ అవుతుందనేది తెలుస్తుందనే ఉద్దేశంతో నేను ఈ వెయిటేజెస్ మాత్రమే డైలీ ఇస్తూ ఉంటాను. సో ఈరోజు NIFTY చూడండి, మీకు ఇక్కడ NIFTY, ఇన్ఫీ, టీ, భారతీ ఎయిర్టెల్ ఇవన్నీ ఇచ్చినా కదా Nifty stocks, right side bank Nifty stocks. ఇవి చూడండి అన్నీ మిక్స్డ్గానే ఉన్నాయి, కొన్ని రెడ్ ఉన్నాయి, కొన్ని బ్లూ ఉన్నాయి, అంటే కదలలేని వాతావరణం అని చెప్పని అర్థం. ఇది ఒకసారి చూసుకోండి. దీంట్లో కూడా పెద్ద ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ఏమీ లేదు. ఈవెన్ లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ చూసుకుంటే దాంట్లో కూడా మీకు పెద్ద మొమెంటం ఏమీ ఈరోజు లేదు. మార్నింగ్ ఉన్నింది కానీ ఒక వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత అసలు flat expiry and flat day ఉన్నింది. అది ఒకసారి చూసుకోండి. మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏమైనా ఉంటే అది ఒకసారి చెక్ చేసుకోండి. Levels to watch levels to watch for tomorrow twenty three thousand one ninety five on the down side level to watch, and up side is twenty three thousand three seventy two. అది కానీ క్రాస్ అయితే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోద్ది. అది ఓపెన్ అయ్యాక ఎక్కడ అవుతుంది, అది క్రాస్ అవుతుందా లేదా చెక్ చేసుకోండి. అన్నిటికన్నా ముందు డైలీ మీరు చెక్ చేసుకోవాల్సింది ఓపెన్ ఎక్కడ ఓపెన్ అయింది, ఆ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా, ఓపెన్ పైన ఉందా ఓపెన్ కింద ఉందా, ఇది చెక్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. Either for Nifty, bank Nifty, Sensex దేనికైనా సరే మీరు ఇదే డెసిషన్ ఇదే ఆలోచించండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది trading. So subscribe to Market Maddy if are happy with us. మా లైవ్ బస్సర్ సిగ్నల్స్ అయిపోయి సబ్స్క్రైబర్స్ అయ్యండి. మీరు రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.